హలో ఫ్రెండ్స్ నమస్తే, welcome back to our channel. నేను మీ Raj motovlogger double two. చాలా రోజులైంది అనుకుంటా మన వీడియోస్ లేకనైతే. సో ఫైనల్ గా అయితే మీకు అర్థమైపోయి ఉంటది తమ్నేల్ చూసినాక. మనమైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయినాం మన ఛానల్లో. So five hundred subscribers reach అయిన సందర్భంగా అయితే giveaway అనౌన్స్మెంట్ చేసినాం కదా, giveaway ఇస్తాను. ఆ giveaway అయితే ఇవ్వబోతున్నాం. ఆల్రెడీ మనం ప్రీవియస్ లైవ్ లో కూడా చెప్పినాం, five hundred five hundred rupees అయితే ఇద్దరికి ఇస్తామని చెప్పేసి giveaway. సో ఆ giveaway లో పార్టిసిపేట్ చేయాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏందో చెప్పడం కోసమే ఈ వీడియో. సో కాబట్టి ఈ వీడియోని అయితే ఇంతవరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ మీకు అర్థం కాదు ఎలా పార్టిసిపేట్ చేయాలి, రూల్స్ ఏంటి అనేది. సో ఎండ్ వరకు అయితే చూడండి. ఒక లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి ఫటాఫట్. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇంకొక సర్ప్రైజ్ అయితే రివీల్ చేస్తున్నా. ఏంటంటే థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినాకనైతే ఇంకా బిగ్ ప్లాన్ చేసిన giveaway అయితే. సో ఆ థౌసండ్ సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ అయిపోయింది అనుకో థౌసండ్ సబ్స్క్రైబర్స్ కి, ఆ giveaway కూడా తొందరలోనే చెప్పేస్తా. ఇక ఫైనల్ గా అయితే మన టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ giveaway participate చేయాలంటే ఒకటే ఫోర్ థింగ్స్ పాటిస్తే చాలు. ఆ లక్కీ విన్నర్స్ మీలో ఇద్దరు ఎవరన్నా కావచ్చు. ఆ giveaway ఏంటంటే five hundred five hundred rupees అయితే ఇద్దరికి ఇవ్వబోతున్నాం. అదేదో ఒక్కరికే వేయచ్చు కదా అనుకోవచ్చు, బట్ కాకపోతే నాకైతే టూ మెంబర్స్కి ఇవ్వాలనిపించింది, అలా ప్లాన్ చేసిన. సో టూ మెంబర్స్కి అయితే ఇద్దాం. ఫస్ట్ రూల్ వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, వీడియోకి అయితే లైక్ చేసి ఉండాలి, అండ్ కామెంట్ సెక్షన్ లో I'm subscribed అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, I'm subscribed అని కామెంట్ చేయండి. నేను ఇక్కడ పైన కూడా ఇస్తున్నా. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఈ వీడియోని ఖచ్చితంగా ఇద్దరికి షేర్ చేసి ఉండాలి. ఈ ఫోర్ థింగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి ఈ giveaway లో పార్టిసిపేట్ చేయాలంటే. మీరు చూస్తున్న వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కామెంట్ సెక్షన్ లో సబ్స్క్రైబ్ అని కామెంట్ చేసి ఈ వీడియోని అయితే టూ మెంబర్స్ కి షేర్ చేయండి. ఈ ఫోర్ థింగ్స్ పాటిస్తే చాలు, ఆ giveaway లక్కీ విన్నర్ మీరే కావచ్చు. మీలో ఎవరో ఇద్దరు ఆ five hundred five hundred rupees అయితే గెలుచుకోండి. చూద్దాం ఆ లక్కీ విన్నర్ ఎవరో. నేను కూడా చూడడానికి చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నా. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే ప్రతి ఒక్కరికి thank you, thank you so much, thank you for loving. So ఇది మన giveaway రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే. సో ఈ రూల్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇందులో ఏది చేయకుండా మాత్రం మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి కామెంట్స్ లైక్ కానీ షేర్ కానీ చేయకపోయినా కానీ మీకైతే ఆ giveaway రాదు. సో ఈ giveaway లో పార్టిసిపేట్ చేయాలంటే నేను చెప్పిన ఈ ఫోర్ థింగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. మీ అందరికైతే డౌట్ ఉండొచ్చు అసలు ఈ giveaway ఎలా ఇస్తాడని చెప్పేసి. అయితే నేను చెప్పిన ఫోర్ రూల్స్ అయితే పాటించారు అనుకో, నేను ఈ కామెంట్ సెక్షన్ ని ఒక సైట్ ఉంటది, ఆ సైట్ లోనైతే పిన్ చేస్తా ఈ కామెంట్ ని. ఈ కామెంట్స్ అని పిన్ చేస్తే అందులో ఇద్దరిని చూజ్ చేసుకుంటది అన్నట్టు. సో ఇదైతే నేను లైవ్ లోనే ఇస్తా, ఈ giveaway అనేది లైవ్ లో అనౌన్స్ చేస్తా. ఎవరికి వచ్చిందో మీకు అందరి కళ్ళ ముందే లైవ్ పెట్టేసి లైవ్ లోనే పిక్ చేస్తా ఆ కామెంట్స్. సో ఈ ఫోర్ రూల్స్ అయితే మీరు ఖచ్చితంగా పాటించి ఉండాలి. ఈ ఫోర్ రూల్స్ పాటించిన వాళ్ళకి మాత్రమే ఆ giveaway winner అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో అర్థమైపోయింది అనుకుంటా మన వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే వినండి. చాలా ఉంటాం మళ్ళా. Please do like and subscribe. Bye bye.